ఉన్న వారాహి అమ్మవారికి కావున భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి పూర్ణాహుతి కృపకు పాత్రలు కావాల్సిందిగా 12:30 కూడా విచ్చేసి అన్న ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి
యూట్యూబ్లో పెడదాం. ఏంటి కింద తొక్కేస్తున్నా.
స్వాహ, ఇష్టదేవతాయి స్వాహ, గృహదేవతాయి స్వాహ, సర్వదేవతాయి స్వాహ, సర్వదేవతాయై నమః.
సప్తనద్యాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, సరస్వత్యై స్వాహ, విష్ణవే స్వాహ, మహాలక్ష్మే స్వాహ, స్వాహ, ఎంతో విశేషంగా వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం ఈ వారాహి నవరాత్రుల్ని మనం ఒక దీక్షగా శ్రద్ధాశక్తులతో ఆచరించడము అనేటువంటిది జరిగింది నిన్నటి రాత్రి వరకు కూడా. అయితే ఈ రోజున మనం చేసుకోబోయేటువంటి కార్యక్రమం యొక్క విశేషం ఏమిటి అని అంటే, మా దయచేసి మాట్లాడద్దు, నిశ్శబ్దం పాటించండి, దయచేసి నిశ్శబ్దం పాటించాలి స్వామి. సామాన్యంగా పూర్ణాహుతి అనేటువంటి శబ్దాన్ని ఎందుకు ఉపయోగిస్తారు అని అంటే, ఎంతో వైభవోపేతంగా ఒక దీక్షను మనం అన్ని ఎవరైతే ఉన్నారో, ఏ దేవతామూర్తుల కొరకైతే మన యొక్క హోమ కర్మలన్నింటినీ కూడా ఆచరించి ఉన్నామో ఆయా దేవతామూర్తుల అందాయో వాటిని ఆహుతిగా చేసి ఇక తప్పక ఏదైనా సరే చిన్న చిన్న పొరపాట్లు అనేటువంటివి దొర్లుతూ ఉంటాయి. అది మనసే దోషాలు అనేటువంటివి ఉన్నాయో వాటిని నివృత్తి చేసుకోవాలి అని అంటే కూడా ఒక హోమ రూపకంగా ఆ దేవతామూర్తిని ఆరాధన చేసి పూర్ణాహుతి అనేటువంటిది సమర్పణతో దీక్ష అనేటువంటిది పరిసమాప్తి కాబోతూ ఉందిట. అట్లాగా ఈ 9 రోజులు కూడా ఏ ఫలాపేక్ష అనేటువంటిది కూడా లేకుండా, అంటే నేను బాగుండాలి, నా కుటుంబ సభ్యులు బాగుండాలి, 1 లక్ష రూపాయలు రావాలి కూడా లేకుండా లోక కళ్యాణార్థం, విశ్వ సంరక్షణార్థం, అతివృష్టి అనావృష్టి బాధ నివారణార్థం, విశ్వశాంతి మూలాధార గోబ్రాహ్మణ సంరక్షణార్థం, ఈ 4 రకాలైనటువంటి సంకల్పాలు చెప్పుకుంటూ దీక్ష అనేటువంటిది చేయడం జరిగిందిట. కేవలం మనం బాగుండాలి అని చేస్తేనే కాదుట, కలియుగంలో అందరూ బాగుండాలని చేయాలట హోమం. లేదు ఏదైనా వ్రతాన్ని కానీ ఏదైనా పూజను కానీ సమస్త జీవరాశులు కూడా ఎప్పుడైతే ఆనందంగా ఉంటాయో వాటిని ఆధారం చేసుకుని బ్రతికేటువంటి మానవుడు కూడా సంతోషంగా ఉంటాడట. ప్రకృతి శ్రీపూర్ణాహుతిదేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. ఉపవీతార్థే అక్షతాం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. సర్వాభరణార్థలంకరణార్థం ఆభరణార్థం అక్షతాం సమర్పయామి. భవస్య దేవస్య పత్న్యే నమః. శర్వస్య దేవస్య పత్న్యే నమః. ఈశానస్య దేవస్య పత్న్యే నమః సమర్పయామి. అమృతాభిధానం సుత్తరాపోషణం సమర్పయామి. హస్తోపాదో ప్రక్షాళయామి. పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి. దేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. రక్షా నమస్కరోమి. వారాహి దేవతా ప్రీత్యర్థం కూష్మాండబలి ప్రదానం కరిష్యే.